హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే రూమ్లో వెజిటబుల్స్ ఏమీ లేవు. సో నేను palakaram అని చెప్పి మా మదర్ వెజిటబుల్స్ ఎప్పుడు ఏమీ లేనప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేస్తారు. సో ఈరోజు నేను కూడా ట్రై చేయాలనుకున్నాను. మీరు కూడా చూస్తారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్యాస్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పోపులు యాడ్ చేసుకున్నాను. పోపులు అనేది మీ ఇష్టం, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత రూమ్లో 2 ఆనియన్స్ ఉన్నాయి, ఒక మిర్చి ఉంది. అది కట్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం పసుపు యాడ్ చేశాను. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్, కారం యాడ్ చేశాను. వీడియో అయితే చాలా లాంగ్గా ఉంది. కర్రీ ప్రిపరేషన్ అయితే చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. ముందే చెప్పాను కదా palakaram అంటే కొంచెం నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను కాబట్టి టీ కప్పుడు పాలు తీసుకున్నాను. ఆ పాలు కూడా యాడ్ చేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆ పాలన్నీ డ్రై అయిన తర్వాత ఆ కర్రీ అనేది ఈ విధంగా వస్తుంది. మరి టేస్ట్ అయితే చాలా బాగుంది. This is my first food video. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.